మీ అందరికి వందనాలు, సమయం ఇచ్చినందుకు వందనాలు, దేవుని స్తోత్రాలు. నాకేమైందంటే బాగా కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు ఉంటే చాలా నొప్పుల గోళీలు వాడినా నేను. 2 నెలలు వాడిన నొప్పుల గోళీలు. ఇదివరకు నా కిడ్నీలలో నీటి బుడగలు వచ్చినాయి, రాళ్ళు అని చెప్పారు డాక్టర్లు. అయితే బాగా ఇట్లా నొప్పులు అంటే నొప్పులు ఉన్నాయి కిడ్నీలు. మొన్న రాత్రికి ఏమైందంటే 2 గంటలకు బాగా కిడ్నీ నొప్పి లేచింది, మూత్రం మంట, బాగా విపరీతమైన నొప్పి. ఆ నైట్ ఎక్కడ పోవాలన్నా నాకు దోస్తలేదు. అన్నకు ఆయన ఫోన్ చేసి, అన్న బాగా కిడ్నీ నొప్పి లేస్తుంది అన్న అంటే, అన్న ప్రార్థన చేసిండు, నొప్పి తక్కువైంది. ఒకసారి కిడ్నీ హాస్పిటల్ పోయొస్తాను అంటే పొమ్మన్నాడు, పోయినా. పోతే అన్న తిరుపతి అన్న కూడా ప్రార్థన చేసిండు. అడిగి పోతే నాకు చాలా ఏం భయం అంటే కిడ్నీలు బాగా 2 నెలల నొప్పుల గోళీలు వాడినా కదా, కిడ్నీలకు ఏమైనా అయిందని చాలా బాధపడుతున్నా. ఏడుస్తున్నా. ఓ రోజు ఏడుస్తుంటే ఇక్కడనే వచ్చి చర్చి ముంగట నిలబడ్డా. నిలబడితే బాగా ఏడుస్తుంటే అన్న తెల్ల బట్టలు వేసుకుని వచ్చి నా చేయి పట్టుకొని, ఎందుకు ఏడుస్తున్నామ్మా, నేనున్నా కదా అన్నప్పుడు, అప్పుడు బాగా నా చేతులు కాళ్ళ నొప్పులు తక్కువైనాయి. మొన్న హాస్పిటల్ అయినప్పుడు రిపోర్ట్లలో కూడా సంవత్సరం కింద ఎట్లా నీటి బుడగ ఉందో అంతే ఉంది, ఎక్కువ పెరగలని చెప్పిండు. కొంచెం నార్మల్ వచ్చిందని చెప్పిండు. చిన్న సాక్ష్యం, దేవుడు దీవించును.
హల్లెలూయా. దేవుడు నొప్పుల నుంచి విడిపించినాడు. మరి తల్లి ఉన్న ప్రాబ్లం అంతా దేవుడు కాలబెట్టాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి.
అందరికి ప్రైజ్ లార్డ్ అమ్మా, అందరికి ప్రైజ్ లార్డ్. మాది రాజపేట, మాది రాజపేట. అయితే అప్పుడు అన్నంటే సేవకులు అంటే మాకు అందరూ ఒకటే, సేవకులు అంటే అందరూ ఒకటే అనుకునేది మేము, అనుకునేది. మా కోడల్ని అదే చేసుకున్నాను నేను, గుట్ట నుంచి చేసుకుంటే అప్పటి నుంచి అన్న గొప్ప మంచిగా ఆశీర్వాదం మంచిగా ఇస్తాడని మాకు తెలుసు. మాకు అన్న అప్పటి నుంచి మాకు తెలుసు. తెలిసి అయితే మేము అక్కడ నారాయణఖేడ్కి దేశం పోయినాం. వ్యాపారం చేసుకునే దేశం పోతే మా కొడుకు ఒక సోదరు లాగా తాకింది. తాకితే అన్నకు ఫోన్ చేసినాం, ఏం కాదమ్మా, ఏం కాదు అని చెప్పిండు. నేను ఇక్కడ నుండే ప్రార్థన చేస్తాను చెప్పిండు. అంటే మాకు ధైర్యం వస్తలేదు. ఇట్లా వాంతి కౌంటు, గ్లూకోజ్లు అవన్నీ పెట్టిస్తున్నాం. పెట్టిస్తుంటే అన్ని సామానం అంతా సదురుకున్నాము. అక్కడి నుంచి వెళ్ళొస్తామని సదురుకొని మళ్ళీ అన్నకు ఒకసారి ఫోన్ చేస్తామని ఫోన్ చేసినాం అన్నకు. ఫోన్ చేస్తే, అన్న, సామానం అంతా సదురుకున్నాం, వస్తున్నాం అన్న, మాకు ధైర్యం వస్తలేదు, మా కొడుకు ఎట్లా చేస్తున్నాను అని చెప్పినాం. చెప్తే, ఏం కాదమ్మా, నేను ఇక్కడి నుంచే ప్రార్థన చేస్తా, మీరు అంత దూరం నుంచి ఎట్లా వస్తారు, రాకండి అని చెప్పిండు అన్న. చెప్పగానే మాకు ధైర్యం వచ్చింది. ధైర్యం వచ్చింది అన్న వలన. అన్న ప్రార్థన చేసిండు. అదే రాత్రి నుంచి బాగైండు. మళ్ళా మళ్ళా మా కొడుకు, పెద్ద కొడుకు కొంచెం దగ్గుదమ్ములకు వచ్చేది. వస్తే దేవుడా 20,000 తీసుకున్నా, 20,000 తీసుకొని హైదరాబాద్ పోతా అనుకున్నా. హైదరాబాద్ పోతా అనుకుంటే దేవుడా 20,000 నేను హాస్పిటల్ ఎట్లా పెట్టాలా ప్రభువా, నువ్వు ఉన్నావు కదా, నువ్వు బాగా చేసే దేవుడు కదా అనుకొని పండుకున్నా. పొద్దున హాస్పిటల్ పోదాం అనుకున్నా. దేవునికి జ్ఞాపకం చేసుకున్నా. అన్నకి జ్ఞాపకం వచ్చిండు, ఈ అయ్య జ్ఞాపకం వచ్చిండు. అయ్య జ్ఞాపకం రాగానే అయ్య దగ్గర పోతా, అయ్య ఏం చెప్తాడు నాకు, దేవుడు ఉన్నాడు కదా, అయ్య దగ్గర పోతా అని అయ్య దగ్గరికి వచ్చిన. డబ్బులు తీసుకొని ఇక మా కొడుకుని తీసుకొని అయ్య దగ్గరికి వచ్చిన. అయ్య దగ్గర రాగానే ఏం కాదమ్మా, ఏం కాదు, దేవుడు బాగా చేస్తాడు, ఇక్కడనే 2 రోజుల దాకా వండుకో అన్నాడు అయ్యా. ఇక్కడనే 2 రోజుల దాకా వండుకున్నా, దేవుడు బాగా చేసిండు, ఇప్పుడు మంచిగా ఉన్నాడు. ఇక మా కోడలు, పెద్ద కోడలు, అది దేవుడు గర్భఫలం ఇచ్చిండు. గర్భఫలం ఇయ్యంగానే అది డెలివరీ అయింది. డెలివరీ కాగానే హాస్పిటల్లో 2 రోజులు ఉన్నాం, అడ్మిట్ అయినా ఐసులు వేసిర్రు. ఐసులు వేయగానే అయ్యా దేవుడా ఎట్లా దేవుడా అనుకున్నాం. కొన్ని రోజులు మంచిగా ఉన్నాడు, బాగా అయిండు. మళ్ళా పడ్డాడు. మళ్ళీ నీ ఊరికి వస్తే నీలపూర్ హాస్పిటల్ పోమని చెప్పిండు. నీలపూర్ హాస్పిటల్ పోమంటే దేవుడా నీలపూర్ హాస్పిటల్ నాకు తెలియదు, మా కోడలు ఇద్దరే ఉన్నాం హాస్పిటల్. అయ్యా ఇన్ని రోజులకి హాస్పిటల్ ఉన్నాం కదా సారు, నువ్వు బాగా చేస్తాంటివి, నువ్వు మళ్ళీ ఇప్పుడు నీలపూర్ హాస్పిటల్ పోమంటివి కదా సార్ అని అన్నా. అంటే కల్లా అమ్మా మరి ఇక్కడ బాగా అవుతలేడమ్మా అని చెప్పిండు. దేవుడని ఆయన ఆదివారం రోజు ఎక్కడ పోస్తే ప్రభా ఇప్పుడు ఆ నీలపూర్ హాస్పిటల్ పొమ్మనబట్టి ఎక్కడ పోస్తారు మా కోడలు ఇద్దరు, అయ్యా నువ్వు కుమారుని ఇచ్చినావయ్యా, ఈ పిల్లగా ఈ బాబుని నువ్వు ఎట్లా చేస్తావని ఊరికే ఏడ్చుకుంటా ఇక ఏడ్చినాం. ఏడ్చంగానే కవిత ఇవాళ ఆదివారం అన్న వాక్యం చెప్తుంటాడు, పాటలు వాక్యం ఉంటది, అయ్యా పేరు పెట్టి పిలుస్తాడు, అయ్యా అక్కడికి పోదాంపా అక్కడికి పోదాంపా అని కాదుగా అది ఆటో కట్టుకున్నాం. అయ్య దగ్గరికి వచ్చినాం. ఇక్కడికి రాగానే అయ్యా పాటలు పాడుతుండు, ప్రార్థన చేస్తుండు, వాక్యం చెప్తుండు. మేము కన్నీరుతో ప్రార్థన చేస్తున్నప్పుడు అయ్య పిలిచిండు, పేరు పెట్టి పిలిచిండు అయ్యా, మా మనవని పేరు పెట్టి పిలిచిండు, మంచిగా అయింది.
హల్లెలూయా.
ఇక మళ్ళా చిన్న కోడలు ఒకసారి కానిపోయింది. కానిపోయినాక మా చిన్న కోడలకు మళ్ళీసారి అయ్య దగ్గరికి వచ్చినాం. అయ్య దగ్గరికి వస్తే అయ్యా గిట్లా గిట్లా అయింది అంటే ఏం కాదమ్మా, అది ఫలించండి పోయింది, అది పనికిరాంది పోయింది, దేవుడు మళ్ళీ ఇస్తాడు అని చెప్పిండు అయ్యా. చెప్పంగానే మళ్ళా ప్రెగ్నెంట్తో ఉన్నది, మళ్ళీ ఇద్దరు బాబులు ఇచ్చిండు దేవుడు.
కవల పిల్లలు పుట్టింది.
ఇద్దరు కమల పిల్లల్ని ఇద్దరు బాబులు ఇచ్చిండు దేవుడు. అందుకని అయ్య దగ్గరికి వచ్చి సాక్ష్యం చెప్తానని సాక్ష్యం చెప్పిన.
ప్రార్థన ద్వారా ఇద్దరు.
అయ్యా ప్రార్థన ద్వారా ఇద్దరు కమల పిల్లలు ఇచ్చిండు.
హల్లెలూయా. ఏం సారి అయ్యా ఇట్లా అవుతుందంటే ఏం కాదు బిడ్డ, అది పోతే దేవుడు మంచి ఇదిగో గర్భఫలం ఇస్తాడా?
అయ్య ఎంతో ప్రార్థన చేసిండు మా గురించి కూడా. అప్పుడప్పుడు మేము కూడా ఫోన్ చేస్తుంటాము, అయ్య మా గురించి కూడా ఎంతో ప్రార్థన చేస్తుంటాడు. మాకు అయ్య మీదనే మాకు ధైర్యం, దేవుని మీద ప్రార్థన.
ఏం కాదు, దేవుడు బాగా చేస్తాడు. హల్లెలూయా. యేసు ప్రభు గొప్ప దేవుడు. ఆయన ఫలించండి మీ ఫలములు నిలుచుంటాయి అన్నాడు కదా. నిజంగా దేవుడు ఆయన ఫలములు నిలబెట్టే దేవుడు. దేవునికి మహిమగా ఉన్న గట్టి చప్పట్లు కొడదామా? చెప్పిన సాక్ష్యం మంచి చెప్పమ్మా.
మీ అందరికి వందనాలు, దేవునికి స్తోత్రాలు. మొన్న మా మనవరాలకు బాగా జ్వరం వచ్చింది, బడికి పోయి వచ్చింది, బాగా జ్వరం వచ్చింది, వాంతి చేస్తుంది.
వాంతింగ్ చేస్తున్నా.
అయ్యకు ఫోన్ చేసిన, అయ్యా ఇట్లా వాంతి చేస్తుంది, బాగా జ్వరం వచ్చింది, ఇప్పుడే బడికి పోయి వచ్చిన అంటే ఏం కాదు అమ్మని ప్రార్థన చేసింది. ప్రార్థన చేసిన కొద్దిసేపటికి కదా వాంతింగ్ రాలేదు, మళ్ళీ జ్వరం కూడా లేదు. మా మనవరాలు కూడా అప్పుడే అమ్మ నాకు జ్వరం తక్కువైంది అని అన్నది.
తక్కువైందా?
ఏమో మా అక్కని కూడా మొన్న బాత్రూమ్ పెట్టిన అయ్యా అని చెప్పిన, ఆయన కూడా బాత్రూమ్ తక్కువ చేసింది.
హల్లెలూయా.
దేవుడు దీవించాడు.
ఎవరు బాగా చేసినారు? యేసు ప్రభు బాగా చేసినాడు. చూసా ఎంత గొప్ప దేవుడు. బాత్రూమ్ పెట్టినా వాంతింగ్ అయినా ఏదైనా దేవుడు బాగా చేస్తున్నా.
దేవునికి స్తోత్రం. సమరేష్ అయ్యా వందనాలు. నిన్న సాయంత్రం మా బుజ్జి మస్తు కడుపు నొప్పి లేస్తుందని ఏడుస్తుంది. ఇట్లా మొత్తం కింద పడి వరలాడుతుంది, ఆయాసం అవుతుందని ఏడుస్తా ఉంది.
కింద పడి కొట్లాడుతుందా?
మమ్మీ నాకు నొప్పి లేస్తుంది నాకు అనే మస్తు ఏడుస్తుంది. ఏడుస్తుంటే నీళ్ళలో వేసి రక్తం వేసి కూడా తాపించిన, తక్కువ కానీ అయ్యా ఫోన్ చేస్తా అని చెప్పి ఫోన్ చేసినా ప్రార్థన చేసిండు అయ్యా. చేసిన 2 నిమిషాలకే మళ్ళీ అమ్మ నొప్పి తక్కువైందని తక్కువైంది అన్నది.
తక్కువైందా?
దెబ్బకే తక్కువైంది అయ్యప్ప ప్రార్థన చేయండి.
దెబ్బకే, ఒక్క దెబ్బకే నొప్పి తక్కువ.
దేవుడిచ్చిన సాక్ష్యం దేవుడు దీవించిన.
గడి చదువుకుంటాడు మంచిగా. చూసినావా ఎంతమంది బాగా అవుతారో ఫోన్ చేసా.
నా సాక్షి ఏంటంటే అయ్యా 6 నెలలు అనుకున్నా, మరి దేవా నీవే చిత్తం నన్ను బాగా చేసినావు. దేవుడు బాగా చేసిండు. మళ్ళీ నేను చిట్టు కట్టుకున్నా, దేవుడు మళ్ళీ సాక్షి చెప్పిన, మళ్ళీ నా చిట్టు పైసలు ఎత్తుకొని దా అని బతికాడయ్యా. నేను దేవుని కానుక చెప్తున్నా, దేవుడు చిట్టు పైసలు.
పడదా? హల్లెలూయా. ప్రార్థన చేసుకున్నది దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. ఇచ్చిన సాక్షి దేవుడు దీవించుగాక. ఆమేన్. చెప్పమ్మా,
దేవుని నామానికి వందనాలు, అయ్యా వందనాలు, పాస్టరమ్మ వందనాలు, సంఘం బిడ్డలకు వందనాలు. నాకు అయ్యా నీ కాలు మొక్త దండం పెడతా.
చెప్పు. వందనాలు పద.
నాకు మళ్ళా ఎన్నుపూస నొప్పి ఇట్లా కిడ్నీలు బాగా ఓడుస్తున్నాయి. మొన్న సోమవారం నాడు ఏమైంది, లేచిన మంచిగానే ఉన్నా, మా కోడలు అవగారింటికి పోయింది పనికి వెళ్ళాక. అవగారింటికి పోయి మా వాడు ఆ రోజే వచ్చిండు, సోమవారం నాడు పొద్దుగాలనే వచ్చిండు, ఆదివారం నాడు పొద్దుకి పోయి పొద్దుగాలనే వచ్చిండు. నేను ఒక్కదాన్ని ఉంటే నన్ను శోధించిందేమో నేను అనుకోలే, మంచిగానే ఉన్నా కదా. నేను ఇంటికి వచ్చి గిన్నె తోముతున్నా తోముతున్నా, ఏముంటే మన ఇంట్లో రెండు మూడు సార్లు చేయాలి ఇట్లా వంకర పోతున్నాయి కాలు, ఈ కాలు మొత్తం పడిపోయింది. అన్న ఎప్పుడా చెల్లు దగ్గర పెట్టుకుని పడితే బతికిన, నా కొడుకు లేడు దగ్గర.
బాగా
అన్న పెట్టుకున్న అయ్యకు ప్రార్థన చేసిన, ఇట్లా వంకరమైన చేతులు ఆ నొప్పి కూడా ఎంబడే తక్కువైంది.
నాకు ప్రార్థన చేసినా ఫోన్ చేసినావా?
అయ్య ఏమైనా ఎంబడే 5 నిమిషాలలో నీకు చాలా వచ్చింది.
తక్కువైందా? కాలు వంకరమైన ఆయన ప్రార్థన చేస్తే మన వంకరమైన కాలు చక్కగా గడి సభ కొట్టండి. హల్లెలూయా. చెప్పమ్మా.
ఇంకొక సాక్ష్యం, మళ్ళా మన శుక్రవారం నాడు 12 గంటల నుంచి మెల్లమెల్లగా నొస్తుంది నడుము నేను పూస నొస్తుంటే ఏమైతుంది అంటే నేను మెల్లమెల్ల కొట్టుంటుంటే 1 గంట వరకు ఎక్కువ అయింది, కింద పడిపోయినాయా. కింద పడిపోయి నా కొడుకు ఫోన్ చేయమని చేస్తే అయ్యా ఆ రోజు కూడా దేవుడు కార్యం చేసిండు, ఎంబడే ఇలా వచ్చింది. అయ్యా ప్రార్థన ద్వారా కేవలం బతుకున్నా. ఇక నేను అయ్యా నీ కాలు ఎప్పుడు నీ ప్రార్థన ద్వారా బతుకుతాను సంఘంలో సాక్ష్యం నిలబెట్టుకో. ఈ రోజు కూడా బలమే తను గుంటుకుంటూ వచ్చిన, శుక్రవారం గుంటుకుంటూ వచ్చిన, వద్దా పడుకో రాదా అన్నాడు. శుక్రవారం నాడు కూడా అక్కడనే ఉంటుంది ఎన్నుపూత నొప్పి బాగా తక్కువైంది, కానీ ఎన్నుపూత పచ్చిపుండి ఉంటుంది ఉంటుండే. నువ్వు కలిసి ఎకరానికి తెలియదు అని వచ్చిన కుంటుకుంటా కడుపు కాలు కట్టుకొని వచ్చిన తక్కువైంది. ఆ రోజు కూడా రోజు ఇంటికాడ ఉంటే బలమే తనకి తక్కువ అంత తక్కువైతున్నాయి.
అన్ని తక్కువైతాయి, అన్ని తక్కువైతాయి.
దేవుని నామానికి వందనాలు. ఆమేన్.
హల్లెలూయా. యేసు ప్రభు బాగు చేసినాడు.
అదే అయ్యకు సంవత్సరాలు, అమ్మకు సంవత్సరాలు. అయితే మన రాత్రి మంగళవారం నాడు 4 గంటల రాత్రి లేచిండు, ఆగాంతరంగా లేచిండు నా కొడుకు. ఇట్లా పాలు ఇచ్చిండే, వచ్చి ఈయన కుర్చీ మీద కూర్చున్నాడు. పక్క కుర్చీ వేసిండు. ఆ కుర్చీ వేసుకొని కూర్చున్నాడు. పీట పక్క పోయి కుర్చీ వేసుకోండు. ఈ కుర్చీ మీదనే కూర్చున్నాడే అని లేచి నాకు చెప్పిండు. చెప్పిగా వండుకున్నాడు మళ్ళా. అయితే అట్లా పాలు ఇచ్చిండు. ఇక మరి పోయిరా పో బిడ్డ అని ఇక నిన్న పోయిండు, నిన్న పోయి వచ్చిండు.
అందరికి వందనాలు, సమయం అయ్యకు వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మా కొడుకు 8 నెలల చాలా విపరీతమైన బాధతో ఉంది, ఇబ్బందితో ఉంది. కానీ డాక్టర్ అమ్మతోటి చెప్తే డాక్టర్ అమ్మ అయ్య చూసి ఫోన్ చేసి అయ్యకి ఇట్లా అన్నదని చెప్పారు. 8 నెలల నుంచి ఇప్పుడు 9 నెలల దాకా దేవుడు కాపాడాడు. గర్భఫలం మంచి మనవరాలు ఇచ్చాడు. అయ్యప్ప ద్వారా పాదం ద్వారా దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. 8 నెలల నుంచి బాగా అవస్థ అయినది. మరి దేవుడు కాపాడి పోగొట్టకుండా దేవుడు కాపాడిన దేవునికి గట్ట తప్పకుండా దేవుని మంచి మనవరాలు ఇచ్చాడు.
దేవుని నామానికి వందనాలు. సమయం ఇచ్చిన అయ్యగారికి, ఇక్కడ వచ్చిన సంఘ బిడ్డలందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మొన్న మా భర్త 4-5 రోజుల కింద నా భర్త ఒకటే వామిటింగ్ మోషన్స్ అయితే ఒక రోజంతా మొత్తము లేవనే లేదు, పడుకొని. అయితే ప్రార్థన చేయించిన లేచిండు. గొప్ప కార్యం దేవుడు నా పట్ల దేవుడు చేసిండు.
బాగా బాత్రూమ్ పెట్టినది, నీళ్ళు ప్రార్థన చేసినా దేవుడు బాగు చేసినాడు.
మళ్ళీ మేడం హాస్పిటల్కి వెళ్ళి ఫోన్ చేసి మా మనవనికి ఆపరేషన్ క్యాంప్ పడ్డదట, మంగళవారం రమ్మని. అయితే సోమవారం రేపు రమ్మని, రేపు వచ్చి పోరి మంగళవారం తీసుకురాలి, ఆపరేషన్ మంగళవారం పోవాలి అని చెప్పింది. మేడం ఫోన్ చేసింది. మళ్ళీ మా బుజ్జికి అప్పుడు 50 లక్షలు పెట్టించాను. పెట్టించినా నేను అనుకోకుండా ఇక దేవుడా నీ వచ్చినా తీసుకోవాలి, అమ్మ తీసుకోవాలని చెప్పి పెడితే నిన్న ఆలేరు నుంచి మేడం ఫోన్ చేసి అమ్మ బుజ్జికి చెక్ వచ్చింది, 50 లక్షలు చెక్ వచ్చింది. దేవుడు దేవునికి దేవుని కానుకలేయాలని కూడా నాకు మా అనిపిస్తుంది నా చేతిలో డబ్బులు. అయితే చిట్టి వేసుకున్నాను, లాటరీ చిట్టి. ఆ చిట్టి లేవగానే నేను దేవునికి 10,000 వేసానని అనుకుంటున్నాను. నాకు చిట్టి లేవాలి, చిట్టి లేవాలి, వారం బుధవారం బుధవారం వేసుకున్నాను చిట్టి. ఈ బుధవారం చిట్టి లేసి తెచ్చి అయ్యా 10,000 ఇస్తాను అనుకున్నాను. అప్పుడు ఇప్పుడు చెక్ వచ్చిందని మేడం ఫోన్ చేసింది రేపు రమ్మన్నారు సోమవారం.
హల్లెలూయా. దేవుడు కళ్యాణ లక్ష్మి వస్తుందో రాదో అనుకున్నారు, ప్రార్థన చేసినారు. దేవుడు మంచి కళ్యాణ లక్ష్మి గురించి దేవుడు
నాకు నెల రోజుల నుంచి దగ్గు బాగా, ఒకటే దగ్గు, ఒకటే దగ్గు. ఇక మొన్న రెండు సూదులు ఇప్పించుకున్నా, మళ్ళీ వస్తుంది అన్న.
ఏమైంది?
దగ్గు లేచింది అయ్యా.
ఒకటే దగ్గా?
ఒకటే దగ్గు, తట్టుకోలేకపోయినా కానీ.
జ్వరము, టైఫాయిడ్ జ్వరము అవి లేవు.
టైఫాయిడ్, రక్తం ఇన్ఫెక్షన్ అన్నీ వచ్చినాయి కానీ ఇక దేవుడే ఉన్నాడు అని అయ్యతో ప్రార్థన చేయించుకున్నాను. అయినా ఇంకా వస్తుంది రమ్మన్నాడు కానీ ఇక అయ్యే దగ్గు వల్ల దగ్గు తక్కువైంది. చిన్న సాక్ష్యం.
అదేనా? కనీసం కొట్టండి. ఒకటే దగ్గు ఏం లేదమ్మా, నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు, టైఫాయిడ్ జ్వరం, ఇదిగో ఒకటే దగ్గని వార్త చెప్తే వాళ్ళు ఏమనుకున్నారు?
అయ్యా, అన్న వందనాలు, సంఘ బిడ్డలకు వందనాలు. నేను వారం రోజుల నుంచి జ్వరంతో అల్లాడుతున్నా. అల్లాడుతుంటే శుక్రవారం అన్న కన్నాపురం పోతుంటే అనుకుని ప్రార్థన చేయించుకున్నా.
తిమోతి బాగా ఏమనుకున్నారు? తిమోతి బాగా
మళ్ళా హాస్పిటల్ సాయంత్రం పోయినా, సాయంత్రం పోతే మళ్ళా నాకు మళ్ళా జ్వరం చూసి చూస్తే నా ఏం లేదని వచ్చింది.
పుల్ల పెట్టి చూసిరా చెల్లె?
పుల్ల పెట్టి చూసి ఏం లేదని వచ్చింది.
ఏం లేదా?
ఏం లేదని వచ్చింది. ఇంకో సాక్ష్యం ఏంటంటే నాకు మొదటి ఆరాధనలో యేసయ్య ఎలుగు నాకు అవపడ్డది. శిశువుతోనే నడిచి వస్తుంది. నేను గొప్ప ఎలుగు చూసిన చిన్న సాక్ష్యం.
హల్లెలూయా. బాగా జ్వరం వచ్చినది, మరి ప్రార్థన చేసినా దేవుడు బాగు చేసినాడు, దేవుని వెలుగు చూసినాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా.